పంచారామ క్షేత్రాలంటే ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయి, ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందుగా వీడియోని ఒక లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. పంచారామాలు ఆంధ్రప్రదేశ్లోని శివునికి అంకితం చేయబడిన ఐదు పురాతన హిందూ దేవాలయాలు.
దేశంలో ఎన్నో శివలింగ క్షేత్రాలు ఉన్నా పంచారామాలకు ఉన్న విశిష్టత మాత్రం ప్రత్యేకం. పంచారామాలకు సంబంధించి అనేక పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. స్కంద పురాణంలోని తారకాసుర వధఘట్టం ప్రకారం పంచారామాల పుట్టుక ఈ విధంగా ఉంది. హిరణ్యకశిపుడి మనవడైన తారకాసురుడు శివుని కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. ఒక బాలుడి చేతిలో తప్ప తనకు మరెవ్వరి చేతిలో మరణం ఉండకూడదని కోరుతాడు. బాలలు ఎవరూ తనను ఏమీ చేయలేరు కాబట్టి తారకాసురుడు ఈ వరాన్ని కోరుకుంటాడు. పరమేశ్వరుడు తదాస్తు అనడంతో ఆ వరగర్వంతో దేవతలను ముప్పు తిప్పలు పెట్టడం ప్రారంభిస్తాడు. దీంతో తారకాసురుని నిలువరించేందుకు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి జన్మనిస్తారు. దేవతలతో కలిసి బాలుడైన కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధానికి దిగుతాడు. ఆ భీకర యుద్ధంలో తారకాసురుడి కంఠంలో ఉన్న ఆత్మలింగాన్ని కుమారస్వామి ఛేదించడంతో అతడు మరణిస్తాడు. ఆ సమయంలో ఐదు భాగాలుగా ముక్కలైన ఆత్మలింగాన్ని ఐదు చోట్ల ప్రతిష్ఠ చేస్తారు. అవే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పంచారామ క్షేత్రాలు.
పంచారామ క్షేత్రాలలో మొదటిది Amararama. పరమేశ్వరుడు ఇక్కడ అమరేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు.
గుంటూరుకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో కృష్ణానదీ తీరంలో ఉన్న amaravati లో ఈ ఆలయం ఉంది. స్వయంగా ఇంద్రుడే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం. పంచారామ క్షేత్రాలలో రెండవది Ksheerarama. ఇక్కడ శివలింగాన్ని రామలింగేశ్వర స్వామిగా కొలుస్తారు.
స్వయంగా విష్ణువే ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం.
ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని palakollu పట్టణంలో ఉంది. పంచారామ క్షేత్రాలలో మూడవ క్షేత్రం Somarama. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగా దీనికి సోమారామము అనే పేరు వచ్చింది. పశ్చిమ గోదావరి జిల్లా bimavaram కు రెండు కిలోమీటర్ల దూరంలో గునిపూడిలో ఈ క్షేత్రం ఉంది. పంచారామ క్షేత్రాల్లో నాలుగో క్షేత్రం Draksharama. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన కారణంగా ఈ ప్రాంతాన్ని ద్రాక్షారామంగా పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని భీమేశ్వరుడిగా కొలుస్తారు. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు స్వామివారితో కలిసి కొలువై ఉండడం ఇక్కడ విశేషం.
ఈ క్షేత్రం కోనసీమ జిల్లాలో ద్రాక్షారామంలో ఉంది. పంచారామ క్షేత్రాల్లో ఐదవ క్షేత్రం Kumararama. ఇక్కడ స్వామివారిని కుమార భీమేశ్వర స్వామిగా కొలుస్తారు. కార్తికేయుడు ఇక్కడ లింగాన్ని స్థాపించాడని భావిస్తారు. అందుకే దీనికి Kumararama అని పేరు వచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.